సమీర అనన్యతో కలిసి కుట్ర చేస్తూ తను చావు బతుకుల మధ్య ఉన్నట్టుగా నాటకం ఆడుతూ దర్శన్కి ఫోన్ చేయడంతో దర్శన్ ఫోన్ లిఫ్ట్ చేసిన ఆనంద భైరవి సమీర మళ్ళీ ఏదో కుట్ర చేస్తుందన్న విషయం తెలుసుకుని శరణ్యను ఈ విషయం గురించి నిలదీస్తుంది. నిజం చెప్పు శరణ్య, మళ్ళీ ఆ సమీర మీ జీవితంలోకి కానీ ప్రవేశించిందా అని చెప్పి ఆనంద భైరవి అడగడంతో అవునత్తయ్య గారు అంటూ శరణ్య జరిగింది మొత్తం కూడా ఆనంద భైరవికి చెప్పడంతో ఆనంద భైరవి మొదట శరణ్య మీద మండిపడుతుంది. నీ చుట్టూ ఏం జరుగుతున్నా చెప్పమన్నాను కదా, మరి ఎందుకు ఇప్పటి వరకు నాతో ఆ విషయం చెప్పలేదు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఆయన నా చేత ఒట్టు వేయించుకున్నారు అత్తయ్య అని అంటూ ఉంటే, నీ జీవితం కంటే నీకు ఆ బోడి ఒట్టే ఎక్కువైపోయిందా, పద ఆ సమీర అంతు తేలుద్దామని చెప్పి ఆనంద భైరవి శరణ్య ఇద్దరూ కలిసి దర్శన్ కార్లో సమీర దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక సమీర కార్లో వచ్చేది దర్శన్ అనుకొని చనిపోయినట్టుగా నటిస్తూ చితి మీద పడుకుంటుంది. ఇక ఇద్దరు ఆడవాళ్లను అక్కడ సెట్ చేసి తను చనిపోయినట్టుగా ఏడవమని చెబుతూ ఉంటుంది. అలాగే ఒక డాక్టర్ని కూడా అక్కడ ఏర్పాటు చేస్తుంది. సమీర అలా దర్శన్ కార్ రావడం చూసి దర్శనే వస్తున్నాడు అనుకుని ఆనందంతో చితి మీద చనిపోయినట్టుగా నటిస్తూ ముక్కులో దూది పెట్టుకుని అక్కడ పడుకుండిపోతుంది. అలా శవంలాగా సమీర నటిస్తూ చితి మీద పడుకుని ఉండడంతో అప్పుడే ఆనంద భైరవి శరణ్య ఇద్దరు కూడా కారులో నుండి కిందకు దిగుతారు. దర్శన్ వస్తాడనుకుంటే ఆనంద భైరవి శరణ్య రావడం చూసి సమీర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అక్కడ ఉన్న డాక్టర్తో పాటు ఇద్దరు ఆడవాళ్ళు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక ఎవరైతే ఏంటి, డబ్బులు ఇచ్చారు కదా యాక్టింగ్ చేయడానికి అని చెప్పి ఆ ఆడవాళ్ళు, అమ్మ సమీర అప్పుడే మమ్మల్ని విడిచి వెళ్ళిపోయావా అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. దూరం నుండి అనన్య కాంచన ఇద్దరూ కూడా ఆనంద భైరవిని చూసి వణికిపోతూ, ఇదేంటి దర్శనం వస్తాడనుకుంటే ఈ ఆనంద భైరవి వచ్చింది, ఇక ఈ సమీర చచ్చినట్టే, ఈ ఆనందం వచ్చిందంటే ఖచ్చితంగా సమీరకి బుద్ధి చెప్పకుండా వదలదు అని అనన్య అనుకుంటుంది. ఆనంద భైరవి అక్కడికి వచ్చి సమీర ఆడుతున్న నాటకాన్ని కనిపెట్టి ఆ ఆడవాళ్ళ వైపు డాక్టర్ వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు డాక్టర్, పాపం మేడం క్యాన్సర్తో చనిపోయింది, ఆఖరి కోరికగా దర్శన్ గారితో తాళి కట్టించుకోవాలని అనుకుంటుంది అని అంటూ ఉంటే అప్పుడు అక్కడున్న ఆడవాళ్ళు ఆనంద భైరవి వైపు చూస్తూ, అవును మేడం, మా సమీరకు దర్శన్ సార్ అంటే చాలా ఇష్టం, ఇద్దరు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్నారు, కానీ అనుకోకుండా దర్శన్ గారికి మరొక అమ్మాయితో పెళ్లి జరిగిపోయింది. అయినప్పటికీ సుమంగళిగా పోవాలనేది సమీర చివరి కోరిక. కనీసం చనిపోయిన తర్వాత తన శవానికైనా దర్శన్ గారి చేత తాళి కట్టించుకోవాలనుకుంది పాపం అని చెప్పి అక్కడున్న ఇద్దరు ఆడవాళ్ళు ఏడుస్తూ ఉంటారు. దాంతో ఆనంద వాళ్ళ మాటలు నమ్మినట్టుగా నటిస్తూ ఉంటుంది. ఓ అవునా, పాపం సమీర నా కొడుకు దర్శన్తో తాళి కట్టించుకోవాలనుకుందా? నా కొడుకు దర్శన్ బిజినెస్ పని మీద వేరే ఊరు అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది. దర్శన్తో తాళి కట్టించుకోకపోతే ఏంటి? నేను నా చేతులతో దహన సంస్కారాలు చేస్తాను, అప్పుడు కొంచెమైనా సమీర ఆత్మ సాటిస్ఫై అవుతుంది అని చెప్పి ఆనంద భైరవి చితికి నిప్పు పెట్టడానికి ఏర్పాట్లు చేయండి అని చెప్పి కాటి కాపరికి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో కాటి కాపరి కాగడాన్ని రెడీ చేస్తూ ఉంటాడు. వామ్మో, ఇదేంటి నిజంగానే నా చితికి నిప్పు పెట్టేలాగా ఉంది, ఇప్పుడు నేను ఏం చేయాలి అని సమీర ఎంతగానో వణికిపోతూ ఉంటుంది. అనన్య కాంచన ఇద్దరూ కూడా దూరం నుండి చూస్తూ ఉంటారు. అమ్మి, ఆ ఆనంద భైరవి నిజంగానే సమీర చితికి నిప్పు పెట్టేలాగా ఉంది, వెళ్ళి మనం సమీరాని కాపాడదామా అని అంటూ ఉంటే ఏంటి వెళ్ళేది, అసలే ఆ ఆనంద భైరవి మన మీద ఎంత కోపంగా ఉందో చూసావు కదా, ఇప్పుడు కానీ వెళ్ళి ఆ సమీర కుట్రలో మనకు కూడా బాగా ఉందని ఆ ఆనంద భైరవికి తెలియజేస్తే అప్పుడు మనల్ని కనీసం ఈ ఊర్లో కూడా ఉండనివ్వదు, మనం ఇంకా రోడ్డు మీద అడుక్కు తినాలి, కాబట్టి సైలెంట్గా అసలు ఏం జరుగుతుందో చూస్తూ ఉండు అని చెప్పి అనన్య కాంచనకి చెప్తూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా చూస్తూ ఉండగా కాటి కాపరి కాగడాన్ని రెడీ చేసి ఆనంద భైరవి దగ్గరికి తెచ్చిస్తాడు. ఆనంద భైరవి దాన్ని చేతో పట్టుకుని ఆ చితికి నిప్పు పెట్టేస్తుంది. ఇక అలా ఒక్కసారిగా చితి చుట్టూ మంటలు వ్యాపిస్తూ ఉంటాయి. దాంతో సమీర చితి మీద నుండి లేచి పరుగులు తీస్తూ ఉంటుంది. బాబోయ్ మంటలు మంటలు అని చెప్పి సమీర చితి మీద నుండి లేచి అలా పక్కకు పరిగెత్తుకుంటూ రాగానే అప్పుడు ఆనంద భైరవి ఇదేంటి శవం లేచొచ్చింది అని చెప్పి వెటకరంగా మాట్లాడుతూ ఉంటుంది. తర్వాత సమీర అక్కడి నుండి పారిపోబోతూ ఉంటే అప్పుడు ఆనంద భైరవి సమీర జుట్టు పట్టి ఎక్కడికి పారిపోతున్నావో, నా కొడుకుని మాయ చేసి చావు బతుకుల మధ్య ఉన్నట్టుగా నాటకమాడి వాడి చేత తాళి కట్టించుకోవాలని చూసావు కదా, నేనుండగా నా కోడలికి అన్యాయం జరిగనిస్తానని ఎలా అనుకున్నావు? అయినా నీకు ఒక్కసారి చెప్తే బుద్ధి రాదా? పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులతో నిన్ను కొట్టించాను, ఇంకెప్పుడు కూడా నా కొడుకు జీవితంలోకి కోడలి జీవితంలోకి రావద్దని చెప్పాను, అయినా సరే ఎందుకే వాళ్ళ జీవితాల్లోకి వచ్చావు అని చెప్పి ఆనందభైరవి సమీర జుట్టు పట్టుకోవడంతో సమీర భయంతో వణికిపోతూ ప్లీజ్ ఆనందభైరవి గారు, ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి, నేను ఇంకెప్పుడు కూడా దర్శన్ జీవితంలోకి రాను అని అంటూ ఉంటే నిన్ను నమ్మేది ఎలాగే, ఇంతకు ముందు కూడా ఇలాగే నాతో చెప్పావు, మాట మార్చి మళ్ళీ క్యాన్సర్ నాటకం ఆడి వాళ్ళిద్దరినీ విడదీయడానికి ఎన్నో ప్రయత్నాలు చేశావు, నిన్ను ఈసారి మాత్రం విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఇప్పుడు నిన్ను ఆ చితిలోకి నెట్టి పడేస్తాను, మంటల్లో కాలి బూడిదైపోతావు. అప్పుడు నా కొడుక్కి నా కోడలికి ఎటువంటి సమస్య ఉండదు అని చెప్పి ఆనందభైరవి సమీర జుట్టు పట్టుకొని అలా చితి మంటల దగ్గరికి తీసుకొని వెళ్ళడంతో సమీర భయంతో వణికిపోతూ, వద్దు ఆనందభైరవి గారు, నాకు ఆ మంటల్ని చూస్తేనే భయంగా ఉంది, ప్లీజ్ మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను వదిలేయండి అంటూ సమీర ఆనందభైరవి కాళ్ళ మీద పడుతుంది. ఇక దాంతో శరణ్య, పోనీలేండి అత్తయ్య గారు, పాపం కాళ్ళు పట్టుకుంటుంది కదా, తన తప్పు తెలుసుకుంది కదా అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, లేదమ్మా దీని సంగతి నీకు తెలియదు, గతంలో కూడా ఇది ఇలాగే నా కాళ్ళు పట్టుకుంది, నన్ను వదిలేయండి, నేను వేరే ఊరు వెళ్ళిపోతాను, దర్శన్కి దూరం అవుతాను అని చెప్పి ఎంతగానో ప్రాధేయపడింది. కానీ ఆ తర్వాత కుక్కతో ఒక వంకర అన్నట్టుగా ఇది మళ్ళీ దర్శన్ జీవితంలోకి ప్రవేశించింది. అందుకే దీనికి ఈసారి బుద్ధి రావాలంటే ఖచ్చితంగా దీన్ని ఏదో ఒకటి చెయ్యాలి అని ఆనందభైరవి నేను ఈరోజు ఆ మంటల్లోకి తోసేస్తానే అని చెప్పి అంటూ ఉంటే సమీర రెండు చెంపలు కూడా వాయించి ఆనందభైరవి సమీరాని ఆ మంటల్లోకి తోయబోతూ ఉంటే, ప్లీజ్ అత్తయ్య గారు, ఇటువంటి పాపాత్ముల్ని చంపి మీరు జైలుకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, వద్దు, వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు, వదిలేండి అత్తయ్య గారు అని చెప్పి శరణ్య బతిమలాడుతూ ఉంటుంది. చూసావని నా కోడలి మంచితనం, నువ్వు తన కాపురాన్ని కూల్చాలని చూసినా కూడా తను మాత్రం నీ ప్రాణం పోకూడదని కోరుకుంటుంది, అది నా కోడలి గొప్పతనం అని చెప్పి ఆనందభైరవి అంటూ ఉంటుంది. శరణ్య చాలా thanks Saranya, నన్ను కాపాడినందుకు అని చెప్పి సమీర శరణ్యకు దండం పెడుతూ ఉంటుంది. చూడు, ఇంకెప్పుడైనా నువ్వు ఈ ఊర్లో కనిపించినా నా కొడుకు జీవితంలోకి నా కోడలి జీవితంలోకి ప్రవేశించాలని చూసినా కూడా నీ అంతు చూస్తాను, పోవే ఇక్కడి నుండి అంటూ ఆనందభైరవి సమీర రెండు చెంపలు కూడా వాయించడంతో తను అక్కడి నుండి భయపడి పారిపోతుంది. ఆ తర్వాత ఆనంద చెట్టు చాటున దాక్కుని ఉన్న అనన్యని పిలుస్తూ, వసై పిల్ల పిచ్చుక, చెట్టు చాటున ఎంతసేపు దాక్కుంటావే, బయటకు రావే అని చెప్పి అనన్యను పిలుస్తూ ఉంటుంది. నీకే దిక్కులేదు, నువ్వు దానికి సపోర్ట్ చేస్తున్నావేంటే? చూడు, ఇంకొక్కసారి ఆ సమీరాతో కలిసి మళ్ళీ నువ్వు నా కోడలి కాపురాన్ని కూల్చాలని ప్రయత్నిస్తే మాత్రం నిన్ను కూడా ఇంకెప్పుడు ఈ ఊర్లో తిరగకుండా చేస్తాను, పోవే ఇక్కడ నుండి అంటూ ఆనందభైరవి గట్టిగా అరుస్తుంది. దాంతో శరణ్య, అత్తయ్యగారు పాపం అత్తయ్యగారు, అక్క వాళ్ళు రోడ్డున పడ్డారు కదా, వాళ్ళని మనం ఇంటికి తీసుకుని వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటే, లేదు శరణ్య, ఇటువంటి వాళ్ళను ఎట్టి పరిస్థితులను ఇంట్లోకి రానివ్వకూడదు, దీన్ని ఇంకోసారి నమ్మి ఇంట్లోకి రానిస్తే మన కుటుంబాన్ని నాశనం చేస్తుంది అని చెప్పి ఆనందభైరవి అనన్యకు వార్నింగ్ ఇచ్చి శరణ్యం తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి మొత్తానికి ఆనంద భైరవి అయితే సమీరకి బుద్ధి చెప్పి సమీర అక్కడి నుండి పారిపోయేలాగా చేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.